హాయ్ అండి, welcome our YouTube channel Ravivarma real estates. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
యాక్టివేట్ చేసుకున్నందువల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోట్ చేసుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చండి. ప్రమోట్ చేయాలనుకుంటే పైన నా నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీ కొనాలన్నా మీ ప్రాపర్టీ అమ్మాలన్నా మన ఛానల్ అయితే సంప్రదించండి. ఈరోజు టాపిక్ ఏంటంటే ధనలక్ష్మీపురం మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. అది ఎక్కడంటే kgk కళ్యాణ మండపం ఆపోజిట్లో ఉండే లేఅవుట్లు అండి. మెయిన్ రోడ్డుకి ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లో అయితే వస్తుంది. పడమర దక్షిణం ఫేసింగ్ కలిగినటువంటి ప్లాట్ అండి. అలాగే ఈ ప్లాట్కి ఆనుకొని ఒక పడమర ఫేసింగ్ కలిగినటువంటి ప్లాట్ కూడా ఉందండి. రెండు జాయింట్ ప్లాట్ కానీ ఇస్తారు, లేదంటే సింగిల్ కానీ ఇస్తారండి. దీని కొలతలు వచ్చి 40కి 60 అండి. 33.5 అంకణం కలిగినటువంటి ప్లాటు. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో అయితే వస్తుంది, వాకబుల్ డిస్టెన్స్లో. ఈ ప్లాట్ కానుకొని ఒక అపార్ట్మెంట్ కూడా ఉందండి. చుట్టూ కూడా అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ కూడా ఉన్నాయి. పక్కనే నారాయణ స్కూల్స్ కూడా, కాలేజెస్ కూడా ఉన్నాయండి. ఈ ఏరియాలో ఒక అంకణం వచ్చి 2 లక్షల పైనే ఉందండి. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. కాకపోతే ఈ ప్లాట్ ఓనర్కి డబ్బులు అవసరమని అమ్ముతున్నాడు. ఒక అంకణం 1,95,000కి అయితే ఇస్తారండి. రోడ్డుకి అయితే చాలా నియర్లో వస్తుంది. బాగా డెవలప్ అయిపోయిన ఏరియా అండి ఇది. కాబట్టి కొనాలనుకున్న వాళ్ళు పైన నా నంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకా డీటెయిల్స్ చెప్తాను. మీకు ఇక్కడ ప్రాపర్టీ కావాలన్నా మేము అరేంజ్ చేస్తామండి. లేదు మీకు ఇంకెక్కడైనా కావాలన్నా కూడా మేము అరేంజ్ చేస్తాము. అలాగే అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ఓపెన్ ల్యాండ్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ మీకు ఏది కావాలన్నా కూడా మేము అరేంజ్ చేస్తామండి. రీజనబుల్ రేట్లకే మీకు తీసిస్తామండి. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.